రాజ్యసభ పూర్వ సభ్యులు పద్మవిభూషణ్ మెగాస్టార్ చిరంజీవి పుట్టినరోజు వేడుకలను విజయనగరం జిల్లా చిరంజీవి యువత, అంజనీపుత్ర చిరంజీవి ప్రజా సేవా సంఘం, బ్లడ్ డోనర్స్ క్లబ్ మరియు అంజనీపుత్ర వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఎన్సీఎస్ సినిమా థియేటర్లో ఘనంగా నిర్వహించారు. జిల్లా చిరంజీవి యువత అధ్యక్షులు, జనసేన పార్టీ సీనియర్ నాయకులు చాడ రామకృష్ణారావు ఈ వేడుకలు నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరైన గురాన అయ్యలు కేక్ కట్ చేసి వేడుకలు ప్రారంభించారు. అనంతరం రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. Indian Red Cross Society blood bank సౌజన్యంతో బ్లడ్ బ్యాంక్ డాక్టర్ వేణుగోపాల్ రెడ్డి నేతృత్వంలో టెక్నీషియన్లు సుధాకర్, మోహన కృష్ణ సేవలందించిన ఈ శిబిరంలో పలువురు రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో NCS cinema theatre manager T Srinivasarao, Janasena Jhansi వీర మహిళల మాతా గాయత్రి, దేవర పద్మ, ఎన్టి రాజేష్, మెగా ఫ్యామిలీ అభిమానులు, జన సైనికులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రక్తదానం చేయండి, ఇంకొకరిని ప్రాణదానం చేయండి, ఇంకొకరికి ప్రాణదానం చేయండి అని చెప్పి మొట్టమొదట పిలుపునిచ్చిన మహనీయుడు ఎవరైనా ఉన్నారంటే అది కేవలం మా చిరంజీవి గారు ఒక్కలే అనేసి చెప్పేసి చెప్పక తప్పదు. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలుగా ఆయన తాలూకా అభిమానులు రక్తదానం చేస్తూ ఆయన స్ఫూర్తిని వాళ్ళలో నింపుకొని ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు.
యువత ఇచ్చిన పిలుపు మేరకు చేయడం జరిగింది. అందులో భాగంగా మొదటి రోజు మొక్కలు నాటే కార్యక్రమాన్ని, అలాగే జనసేన వీర మహిళలకి సన్మాన కార్యక్రమాలని, అలాగే సీనియర్ మెగా అభిమానులకి సన్మాన కార్యక్రమాన్ని, అలాగే అన్నదాన కార్యక్రమాన్ని, అలాగే మంచి మంచి కార్యక్రమాలతో మెడికల్ క్యాంపులని అన్నీ పెట్టి సేవ రూపంలో ప్రజలకు సేవ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మాకు పండగ రోజు ఈవేళ చిరంజీవి గారి పుట్టినరోజు నాడైన ఈరోజు స్థానిక ఎన్ఎస్ఎస్ థియేటర్లో బ్లడ్ డొనేషన్ క్యాంపు, అలాగే కేక్ కటింగ్ వేడుకలు కూడా జరిగాయండి.